నేను క్రోగర్లో ఉన్నా ఇప్పుడు. ఇది చైనీస్ డిష్ అంట, అన్నీ ముందే చేసి పట్టేశారు ప్రిపేర్ చేసుకోకుండా. ఇది చూస్తేనే నాకు అసలు తినాలనిపించట్లే, కానీ చూడ్డానికైతే బాగున్నాయి. చైనీస్ వాళ్ళందరూ ఇవే ప్రిఫర్ చేస్తారు అనుకుంటా, ఎందుకంటే చాలా జపనీస్ చైనీస్ వీడియోస్ చూసినప్పుడల్లా వాళ్ళు ఇవే కొనుక్కొని వెళ్ళి మైక్రోవేవ్లో ఫుడ్ వేడి చేసుకొని ఇంకా ఇవే కన్జ్యూమ్ చేస్తారు. వాళ్ళు ఫ్రెష్గా ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి చూడలేదు. ఇవేంటి బీబీక్యూ పోర్క్ అంట. అమ్మో, మనం ఇవేం తినం, మనకన్నీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఫుడ్సే కావాలి. ఇవేంటి కొరియన్ స్టైల్ బీఫ్ అంట. బాబా బాబా, చూడ్డానికి అయితే ఎంత బాగుందో, అసలు తినలేం మనమైతే ఇది. నేను ఒకసారి పైన బ్రెడ్ అయితే ట్రై చేసా. ఒకసారి రామెన్ షాప్కి వెళ్ళినప్పుడు ఇలాంటిది ఏదో వెజ్ బర్గర్ ఉంటే ట్రై చేసా. పైన బ్రెడ్ అస్సలు బాగాలేదు, నాకైతే నచ్చలేదు. మేబీ నచ్చచ్చేమో వాళ్ళకి. ఇవైతే నేను చాలా జపనీస్ వ్లాగ్స్లో చూసా. వీటిని ఏమంటారు, డంప్లింగ్ స్ట్రిమ్స్ అంట. ఏమో మరి నాకైతే ఏది కొనాలనిపించట్లే.